మెట్రో ప్రయాణికులకి ముఖ్య గమనిక, పంద్రాగస్టు నుంచి ప్యాసింజర్ల జేబులకి చిల్లు పెట్టేందుకు హైదరాబాద్ మెట్రో సిద్ధమైంది. కావున మీరు తగినంత రొక్కాన్ని జేబుల్లో గానీ యూపీఐ అకౌంట్స్లో గానీ తగినన్ని నిల్వలు ఉంచుకొని రాగలరు. లేనిచో మీ ప్రయాణం ప్రశ్నార్థకరమవుతుందని చెప్పడానికి చింతిస్తున్నాం అని హైదరాబాద్ మెట్రో వాళ్ళు చెప్పుకొస్తుర్రు. వల్ల ఎందుకు ఏం కథ అరుచుకున్నద్దాం పారి.
పెట్టేటోడు ఉంటే సచ్చేదాకా తింటామన్నట్టు ఎల్లకాలం ఫ్రీ పార్కింగ్ ఇస్తే అందరూ ఫ్రీగా బండ్లు పెట్టిపోతారని ఫీల్ అయ్యిర్రో ఏందో గానీ హైదరాబాద్ మెట్రో వాళ్ళు నాగోలు, మియాపూర్ స్టేషన్ల కాడ బండ్ల ఫ్రీ పార్కింగ్ ఎత్తేసిర్రు. ఇయాల్టి సంధి పైసలు వసూలు సురు చేసిర్రు. పొద్దు పొద్దుగాలనే మెట్రో స్టేషన్ల బండ్లు పెట్టి రైలు ఎక్కి ఆఫీసులకు అటు ఇటు పోదామని వచ్చిన వాళ్ళంతా పార్కింగ్లకు పైసలు అడుగుడు చూసి పరిశాన్ అయిపోయారట. అగో అదేంది కొత్త రూల్ అని బైసు పెట్టుకుంటే గవాని తెలియదు, ఇయాల్టి సంధి ఫ్రీ పార్కింగ్ లేదిగా, బండ్లు పెడితే పైసలు కట్టాల్సిందే అని సిబ్బందోళ్ళు ఇబ్బంది లేకుండా చెప్పే వరకు వాళ్ళతోటి లొల్లికి దిగిరు ప్యాసింజర్లు. దేనికెంత వసూలు చేస్తారో ఇట్లా బోర్డులు పెట్టిర్రు. బైకులు మినిమం రెండు గంటల వరకు పది రూపాయలట, ఇక ఎనిమిది గంటల వరకు ఇరవై ఐదు రూపాయలట, పన్నెండు గంటల వరకు నలభై కట్టాలట. అట్లనే కార్లకు మినిమం రెండు గంటలు పార్క్ చేస్తే ముప్పై రూపాయలు, ఎనిమిది గంటల వరకు పార్క్ చేస్తే డెబ్బై ఐదు, పన్నెండు గంటల వరకు పార్క్ చేస్తే నూట ఇరవై రూపాయలు జేబుకు చిల్లు పెడతారట. దానికోసం ఈ యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోమని చెప్తున్నారు. కానీ అదేమో డౌన్లోడ్ కాక అందరూ మస్తు తిప్పల పడ్డరట. పార్కింగ్ వాళ్ళతోటి ఐషికి తైషి అని బైసు పెట్టుకున్నారు.
ఇది మొత్తం పార్కింగ్ ఏరియా అస్సలు బాగలేదు, అన్ని గుంతలు ఉన్నాయి. అదంతా కరెక్ట్ ఉంటేనే కదా పార్కింగ్ చేయడానికి మాకు కూడా ప్రాబ్లం లేదు. కానీ దానికి కూడా రీజనబుల్ రేట్స్ ఉండాలి కదా. పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే అనుకోవచ్చు, నలభై రూపాయలు యాభై రూపాయలు అంటే వర్కౌట్ కాదు కదా. ఈక్వల్ టు ట్రైన్ అది ఉన్నది కదా టికెట్ అంతవరకు. అంటే పార్కింగ్ ఏరియా అంటే పార్కింగ్ ఛార్జెస్ చేసినప్పుడు వాళ్ళదే ఉంటుంది రెస్పాన్సిబిలిటీ. అది అది కరెక్ట్ కాదు కదా.
అరే సర్కార్ జాగాల నువ్వు మెట్రో నడిపించి మామూలు పార్కింగ్ పైసలు కట్టమనుడు ఏంద్రాబాయ్ అని ఒకలు. మరి పార్కింగులకు ఓదిక్కు పైసలు గుంజి మళ్ళా ఎవరి బండ్లకు వాళ్ళే బాధ్యులు, పోతే మాకేం సంబంధం లేదని టక్కుటమార విద్యల ప్రదర్శన ఏందని ఇంకొందరు గట్టిగానే అరుచుకున్నారు.
ఓన్లీ వాళ్ళ పైన షెడ్ వేసినా సరే షెడ్కి కాస్ట్ అవుతుంది కదా అని చెప్పి ఏం లేదు, ఎల్లోనే పెడుతున్నాం.
షెడ్ కూడా లేదు.
మళ్ళీ ఓన్ రిస్క్ అంట. చార్జ్ చేసినప్పుడు వాళ్ళదే ఉండాలి కదా రిస్క్.
ఇక ఇంకో దిక్కు మెట్రో వాళ్ళు ఏమో అందరు లొల్లి పెట్టే వరకు మేము ఇన్నొద్దులు ఫ్రీగా ఇచ్చినాం కానీ ఇప్పటి సంది ఫ్రీగా ఇచ్చుడు కుదరది, నాగోలు మియాపూర్ స్టేషన్లల్లో పైసలు వసూలు చేస్తున్నాం బరాబరే, దానికోసం ట్రయల్ చేసినాం, ఇవాళ మేము తీసుకునే పైసలకు తగ్గట్టు పార్కింగ్ జాగాల ప్యాసింజర్ల కోసం పాయకాన్లు పెట్టినాం, బండ్ల కోసం సీసీ కెమెరాలు పెట్టినాం, రాత్రి ఎవరి బండి ఏడబెట్టిరో జల్దీ దొరికేటట్టు లైట్లు పెట్టినామని చెప్తున్నారు. కానీ ప్యాసింజర్లు మాత్రం పైసలు కట్టేదే లేదని అంటున్నారు. సెల్ ఫోన్ కంపెనీ వాళ్ళు ఎట్లా ముందుగా ఫ్రీగా అలవాటు చేసి అటెంక డబుల్కు డబుల్ పైసలు వసూలు చేసినట్టే మెట్రో కూడా గదే తోవల నడుస్తున్నదని ఇక తిట్టుకుంటూ రైలు ఎక్కిరట మెట్రో స్టేషన్లో బండ్లు పెట్టేటోళ్ళంతా.